చదువుకున్న వాళ్ళే ఇక.
సో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి ప్రధాన కారణం మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిజిటల్ మీడియాను ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఉద్దేశించి ఒక మాకు అగౌరవంగా ఒక పెద్ద మీటింగ్లో మమ్మల్ని అవమానించే విధంగా మాట్లాడడం అది కరెక్ట్ కాదు. దాన్ని మేము తీవ్రంగా మా అసోసియేషన్ తరఫున, మా యూట్యూబ్ ఛానల్స్ తరఫున, డిజిటల్ మీడియా తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, అసలు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్న సోషల్ మీడియానే, రాష్ట్రంలో ఉన్నటువంటి డిజిటల్ మీడియానే. దీన్ని మీరు మర్చిపోతున్నారు. అప్పుడు మీకు ఏ ఒక్క శాటిలైట్ ఛానల్ మేము మీకు ఏ ఒక్క ఎవరు సపోర్ట్ చేయలే. అప్పుడున్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో, అప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో అప్పుడు విలేకరుల మీద, జర్నలిస్టుల మీద, జర్నలిస్ట్ సంస్థల మీద ఎన్ని దాడులకు దిగినాయో అప్పుడు మీరు మీరు చూసే ఉన్నారు. సో అవన్నీ మీరు తెలుసుకొని ఇప్పుడు అవన్నీ కాదనుకొని మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని తీసుకొచ్చుకున్నవి ఎందుకు? ఇప్పుడు మీరు మా మీద మాకు మమ్మల్ని అగో అగౌరవపరచడానికి కాదు. సో మీరు దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. దీంతో రెండోసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీంతో రెండోసారి యూట్యూబ్ ఛానల్స్ మీద చిన్న చూపుగా మాట్లాడడం జరిగింది. దీన్ని ఈ విధంగా ఇంకో ఇంకో తఫా కనుక మాట్లాడితే సో రాబోయే ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ రాబోయే ఎలక్షన్స్ ఎలక్షన్స్లో యూట్యూబ్ ఛానల్స్ పవర్ ఏందో, డిజిటల్ మీడియా పవర్ ఏందో మేము అప్పుడు చూస్తాం, చూపిస్తాం. మా మాతో తలుసుకుంటే ఏ పార్టీ ఏ గవర్నమెంట్ నిలబడలేదు ఇంతవరకు. మేము మేము తలుసుకుంటే ఏ పార్టీని ఓడిపోయాలో, ఏ పార్టీ ఏ గవర్నమెంట్ను దించాలో దించినాం. సో మీరు అది గుర్తులో పెట్టుకోండి. సో మా మాకు మీరు ఏమన్నా సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మాకు శాటిలైట్ ఛానళ్లకు మీరు వాళ్ళని ఒక వేరు వేరు చేయండి, వీళ్ళని ఒక వేరు చేయండి అని మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము చదువుకున్న వాళ్ళమే, మేము జర్నలిజం ఫీల్డ్లో మాకు కూడా ఎంతో కొంత తెలిసిన వాళ్ళమే. సో అలాంటి వాళ్ళని మేము మమ్మల్ని కించపరిచినట్టు మాట్లాడితే మా యొక్క మనోభావాలకు దెబ్బతినే విధంగా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. సో మీరు ఇకనైనా మీరు యూట్యూబ్ ఛానల్ చిన్న చూపుగా మా చూసినట్టు మాట్లాడితే మాత్రం బాగుంటుందని మీకు తెలియజేస్తూ, ఇంకో తాప కాంగ్రెస్ గవర్నమెంటు అధికారంలోకి రావాలనుకుంటే మాత్రం యూట్యూబ్ ఛానల్స్తో మీరు ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదని నేను తెలియజేస్తూ thank you.